వచ్చారు మన నియోజకవర్గ సమన్వయకర్త గారైన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పెన్షన్దారులకు, పత్రికా విలేకరులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. పాదయాత్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం అంతా పర్యటించినప్పుడు ప్రజలు పడే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని నవరత్నాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కు ముందు వికలాంగులు, వితంతువులు, చదువుకునే వాళ్ళకి, మిగిలిన అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా ఈ నవరత్నాలను ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు ఇచ్చిన ఎలక్షన్కు ముందు హామీలు ఇవ్వటం, ఎలక్షన్ నుంచి అన్ని హామీలు నెరవేర్చి నేను మీకు మేలు చేసినానంటే ఓటేయండి అని చెప్పి అడిగిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఇంతవరకు ఎవరు లేరు. అదేవిధంగా ఎస్సీ గారితో మాట్లాడి బహుశా ఈరోజు నీళ్లు వదిలేదానికి కృషి చేయడం జరిగింది. ఇటువంటి వ్యక్తి మనకి శాసనసభ్యులుగా ఎన్నికైతే భవిష్యత్తులో మనం బాగుపడేదానికి అవకాశం ఉంది కాబట్టి.